Hello all, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి పచ్చడిని చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అన్ని పచ్చిపప్పుని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని మినపప్పును వేసుకుంటున్నాను. వీటిని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఆరు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఈ రెసిపీలోకి ఇంకా కారానికి ఇవే సరిపోతాయండి, ఎండుమిర్చినే వాడుకుంటాము. వీటిని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి మనం కొబ్బరి ముక్కల్ని వేసుకుందాము. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి చూద్దాము. కొబ్బరి ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాము కొబ్బరి ముక్కల్ని కూడా. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. అలాగే పొట్టు తీసిన ఒక ఆరు వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీకి వేసుకుందాము. మనం మిక్సీకి వేసుకున్న చట్నీ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు కాస్త గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపును వేసేసుకుంటున్నాను. టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడిని వేసేసుకుందాము. కొబ్బరి పచ్చడిని వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కొబ్బరి పచ్చడి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి కొబ్బరి పచ్చడిని ఈ విధంగా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన కొబ్బరి పచ్చడి రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వంటల కోసం సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో తెలియజేయగలరు. Thank you for watching everybody.